హాయ్ అండి, సండే స్పెషల్ ఏంటండి? మా ఇంట్లో అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాము. పిల్లలు, నేను, మా వారు ఇంకా అందరము కలిసి ఎవరు చేసే పని వాళ్ళు అన్నట్టుగా ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క పని షేర్ చేసుకొని ఇల్లు అయితే డస్టింగ్ చేసుకుంటున్నాము. ఈలోపు దొడ్డి బాగు చేసే అతను కూడా వచ్చాడండి. గత నాలుగైదు రోజుల నుంచి కూడా వస్తున్నాడు. కానీ వర్షాలు పడుతున్నాయి కదా, అంత చెమ్మగా ఉంటుంది అని వద్దన్నాను. కాస్త ఎండ పొడి వచ్చాక ఊడుద్దు కానీ అని చెప్తే ఈరోజు ఉదయాన్నే వచ్చేసాడు. నైట్ అంతా బాగా వర్షం పడింది, అయినా ఉదయాన్నే ఎండ వచ్చేసింది కాబట్టి ఇంకా అతను వచ్చేసి పొద్దున్నే దొడ్డంతా కూడా చక్కగా క్లీన్ చేసేసాడు. మీరు కామెంట్లలో అంటుంటారు కదా, ముందు దొడ్డి బాగు చేసుకోండి, అదంతా చిమ్ముకోండి, ముందు అది ఊడు భార్గవి అని ఇలా కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి నేను ఇదంతా ఊడ్చి నడుం నొప్పి అయితే తెచ్చుకోలేనండి. వ్యూస్ కోసము లేదా మీరు అందరూ నన్ను మెచ్చుకుంటారనో ఇదంతా ఊడ్చి నేనైతే కష్టపడలేనండి. అందుకే అతను వచ్చే వరకు వెయిట్ చేశాను. మొత్తం మీద దొడ్డంతా నీట్గా బాగు చేసేసాము. Thank you, bye bye.